అందరికీ నమస్కారం ఆరిపాయ దీపానికి వెలుగెక్కువ అంటారు రోజున సాక్షి పేపర్ అంటే బ్లూ మీడియాలో వచ్చిన కొన్ని వార్తలు చూస్తుంటే వీళ్ళు పూర్తిగా దిగజారిపోయి ఇంకా మాకు భవిష్యత్తు లేదు అనే స్థాయిలో ఉన్నారనే దానికి నిదర్శనం గతంలో కూడా ఎన్నో అబద్ధాలు అసత్యాలు దుర్మార్గాలు రాశారు కానీ పేపర్లో ఇది పగల రాత్రిని రాయటం రాత్రిని పగలను రాయటం ఎంత అబద్ధం ఇది కూడా అంతే నిన్న జరిగిన చీఫ్ ఏజెంట్ల మీటింగ్ తెలుగుదేశం పార్టీ యొక్క చీఫ్ ఏజెంట్ల మీటింగ్ నిన్న ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు తెలుగుదేశం ఆఫీస్లో జరిగింది రూల్ పొజిషన్ ఏంటి మనం ఏ సమస్య వస్తే ఎలా దాన్ని సాల్వ్ చేసుకోవాలి వీటన్నిటి మీద జరిగింది దానికి చంద్రబాబు నాయుడు గారు వచ్చినట్లు సాక్షి పేపర్లో రాస్తారు అసలు ఏమన్నా ఇది చంద్రబాబు గారు నాయుడు గారు ఇప్పటికీ హైదరాబాద్లో ఉన్నాడు ఆయన నిన్న నాయుడు గారు రావాల్సి వచ్చి ఆయనకు కొంచెం అనారోగ్యంగా ఉంది కాబట్టి యనమల రామకృష్ణుడు గారు పల్లె రఘునాథ్ రెడ్డి గారు మాజీ ఏఎస్ కృష్ణయ్య గారు అలాగే మాజీ సర్ప సిఈఓ కృష్ణమోహన్ గారు నేను ఇంకా మిగతా వాళ్ళు శ్రవణ్ కుమార్ గారు అందరూ ఉండి ఆ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరిగింది అంటే కౌంటింగ్ ఏజెంట్స్ హ్యాండ్ బుక్లో ఉన్నది మేము ఏజెంట్లకి చెప్పడం వాళ్ళ డౌట్స్ క్లియర్ చేయడం జరిగింది అంతే మిగతా అన్ని పేపర్లో వచ్చింది సాక్షి కాకుండా మిగతా పేపర్లు ఏం రాశారు సీల్ తారుమారయ్యి గుర్తిస్తే అభ్యంతరం తెలపండి ఓటు భయంతో వైకాపా వాళ్ళు గొడవ చేయొచ్చు సమయంలో కోల్పోవద్దు నిబంధనలు పాటించండి ప్రధాన కౌంటింగ్ ఏజెంట్లకు తేదాపా నేతల శిక్షణ ఇది మేము చెప్పింది కౌంటింగ్లో అప్రమత్తంగా ఉండాలి చీఫ్ పోలింగ్ ఏజెంట్లకు టీడీపీ నాయకత్వం దశ దిశానిర్దేశం ఫోటోలు కూడా చక్కగా అన్ని పేపర్లు వచ్చినాయి చంద్రబాబు నాయుడు గారు ఫిజికల్గా లేకపోవడం పోనీ ఆయన ఏదన్నా జూమ్లోనూ దేంట్లో మాట్లాడిన ఎక్కడ సోషల్ మీడియాలో వచ్చి ఉంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఇది ఇలా చెప్పారు అలా చెప్పారని సాక్షి కొంచెం రాసిన దానికి ఏదో కొంత అర్థం ఉంటుంది కానీ దౌర్భాగ్యం కవ్వించి కలపడాలి అని మేము చెప్పేవాన్ని సాక్షిలో రాస్తారు దీనికి కారణం ఏంటి ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగున సత్సల రామకృష్ణారెడ్డి వాళ్ళ చీఫ్ ఏజెంట్ల మీటింగ్లో మనకు రూల్స్ లేవు ఏమి లేవు కలపడండి అని చెప్పి చెప్పిన దాని మీద మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ బుక్ చేసాం ఇది ఫస్ట్ టైం ఆయన జీవితంలో మెట్లు కింద పట్టడానికి మొదటి అంకం ఆల్ ఇది సకల శాఖ మంత్రిగా వైసీపీ వాయిస్గా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి నిన్న ఇరవై తొమ్మిది ఐదు మన చెప్పిన ఆ చీఫ్ ఏజెంట్ల మీటింగ్లో చెప్పిన దాని మీద ఎఫ్ఐఆర్ కం ఫైల్ చేస్తే మేము కంప్లైంట్ ఫైల్ చేస్తే ఎఫ్ఐఆర్ కూడా బుక్ అయింది దాని మీద సరే ఇది ఏమవుతుంది ఏంటంటే పక్కన పెడితే అంటే మేము చెప్పేది ఏంటంటే మిస్టర్ సజ్జల రామకృష్ణారెడ్డి ఉంటే దమ్ముంటే తాగి తాగుంటే నువ్వు నువ్వు కూడా కంప్లైంట్ ఇచ్చుకో చంద్రబాబు నాయుడు ఇలా అన్నాడు ఈ మీటింగ్లో కంప్లైంట్ ఇచ్చుకో ఎవిడెన్స్ చూపించు నిన్న మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు నీ ఎవిడెన్స్ నీ వీడియో మొత్తం పోలీస్ స్టేషన్ ఇచ్చాం మంగళగిరి రూరల్లో తాడేపల్లి రూరల్లో వాళ్ళు ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేశారు అలాగే మేము నిజంగా ఇటువంటిది కవ్వించి కలపడాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చీఫ్ ఏజెంట్లు మీటింగ్లో చెప్పుంటే నీకు నేను చేతనవుతే నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇవ్వు ఇంకా అధికారంలో నువ్వే వచ్చావు కదా అంతేకాని నీ పేపర్ ఉందని ఈ ఈ ముచ్చట కూడా మూడు రోజులే ఖచ్చితంగా ఇవాళ నుంచి మూడు రోజుల్లో నీ ముచ్చటలన్నీ కరిగి ఆవరైపోయే పరిస్థితి వచ్చింది అందుకని వాళ్ళ పోలీసులు కూడా సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వ్యక్తి మీద ఎఫ్ఐఆర్ కడతాకి వాళ్ళే వెనకాళ్ళ అదే ఒక ఆరు నెలల కిందట సజ్జల రామకృష్ణారెడ్డి మీద ఎఫ్ఐఆర్ కట్టాలంటే ఈ వ్యవస్థలో మాకు అయ్యే పని కాదు కాబట్టి నీ దిగజారుడు నీ పతనం స్టార్ట్ అయింది ఒక మెట్టు కిందకు వచ్చావు నువ్వు ఆల్రెడీ నీ నాయకుడు కూడా దాదాపుగా ఒక నిర్ణయానికి వచ్చారు మనం ఇక ఉండమని ఈ పరిస్థితుల్లో కొద్ది గొప్ప విఘ్నత మనిషి ఎవడైనా కూడా ఎవరిని నొప్పించకుండా బ్యాలెన్స్డ్గా వాళ్ళకి పబ్లిక్ నుంచి ఇబ్బంది లేకుండా మాట్లాడే అలవాటు చేసుకుంటారు కానీ మీరేం మారలా మీ మీ అలవాట్లు మీ దుష్ప్రచారం ఏమీ మారలేదు మారవు కూడా అది మారాలంటే నాలుగో తారీఖు సాయంత్రమే అవుతుంది చంద్రబాబు నాయుడు మీటింగ్లో ఎక్కడ ఉన్నాడు ఇది మూడు పేపర్ల ఫోటోలు కూడా వేశారు డయాస్ మీద ఎవరుంది అచ్చి నాయుడు గారు రావాల్సిన మీటింగ్కి అనవల్ గారు వచ్చి చెప్పడం జరిగింది మిగతా వాళ్ళందరూ కూడా ఒక్కొక్క సబ్జెక్ట్ మీద ఒక గంట అరగంట అలా చెప్పారు నాలుగింటి మీటింగ్ క్లోజ్ చేసాం చంద్రబాబు నాయుడు గారు వచ్చి మాట్లాడినట్టు ఎక్కడైనా సోషల్ మీడియాలో వచ్చిందా సోషల్ మీడియా తెలుగుదేశానికి కూడా ఉంది కదా ఒక నిజంగా చంద్రబాబు నాయుడు గారు జూమ్లో మాట్లాడుంటే ఖచ్చితంగా మేము దాన్ని పబ్లిసిటీ చేసేవాళ్ళం కానీ నీ మీద ఎఫ్ఐఆర్ బుక్ బుక్ అయిందని ఉక్రోషంతో అంటే ఇదే తెలుగుదేశం పార్టీ అంటే నీకేం జరిగిందో అది మొత్తం తెలుగుదేశం పార్టీలో జరిగింది నా పేపర్ ఉంది నేను రాసుకుంటాను అందుకనే ఈరోజున మరి ప్రెస్ కౌన్సిల్కి కూడా సాక్షి మీద మా అడ్వకేట్ గూడ లక్ష్మీనారాయణ గారు గూడపాటి లక్ష్మీనారాయణ గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది పార్టీ తరఫున కూడా ఇంకా మేము వాళ్ళ సోషల్ మీడియాలో కూడా ఇటు దీని మీద ఏదన్నా ఆధారం ఉంటే సాక్షి పేపర్ ఒకటే కాకుండా దాన్ని కూడా మేము తీసుకుని ప్రెస్ కౌన్సిల్కి కంప్లైంట్ ఇస్తాం ఏదైనప్పటికి కూడా అయిపోయే రోజున ఏదో దీపం ఎక్కువ కాంతిస్తుంట అది వీళ్ళ పరిస్థితి పని చీఫ్ ఏజెంట్ల మీటింగ్లో నాయకులంతా కూడా తిరగబడినని చెప్పారని అంటే కొంత ఏదో వినాడకు కూడా అర్థం ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు రాని మీటింగ్కి చంద్రబాబు నాయుడు గారికి ఏమాత్రం సంబంధం లేని మీటింగ్లో ఆయన మాట్లాడినట్టు రాయటం అంటే ఆ రోజు నువ్వు మాట్లాడింది వీడియో ఉంది కాబట్టి మేము కూడా దాన్ని సమ్మతించడానికి అవకాశం లేకుండా పోయింది నిజంగా రూల్స్ పాటిద్దని ఆయన అన్నాడా అంటే వీడియో తీసుకొచ్చి చూపించడం జరిగింది మరి మేము కూడా ఎక్కడన్నా అంటే వీడియో చూపించుకో లేదంటే మిగతా మీడియా అంతా కూడా రాసింది అన్నాము ఎక్కడన్నా తిరగబడండి లేదంటే రూల్ నీలాగా రూల్స్ మనకు అవసరం లేదు అని అంటే ఖచ్చితంగా దాన్ని మేము అంగీకరిస్తాం నీ మీద ఎఫ్ఐఆర్ పెట్టడం ఇది ఒక షాకింగ్ న్యూస్ వైసీపీ అంద అందరికి కూడా సజ్జల రామకృష్ణ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది అంటే చాలామంది మాకు తెలిసిన వైసీపీ నాయకులు కూడా ఉన్నారు ఏం నిజమైన సత్యరామకృష్ణ మీద ఎఫ్ఐఆర్ పెట్టారంట కదా మీరు అని పెట్టామని చెప్పాం అటువంటిది నీకు కూడా ఏదైనా చేతనవుతే నీ దగ్గర ఏదైనా ఎవిడెన్స్ ఉంటే ఈ మీటింగ్లో తెలుగుదేశం పార్టీ చీఫ్ ఎలక్షన్ మి మీటింగ్లో చంద్రబాబు నాయుడు గారు ఇలా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్కి వ్యతిరేకంగా మాట్లాడారని చెప్పి నువ్వు కూడా కంప్లైంట్ ఇచ్చుకో మాకే అభ్యంతరా కానీ ఇటువంటి యథవరాతలు ఇటువంటి దుష్ప్రచారం చేయడం అనేది మంచిది కాదు ఖచ్చితంగా దీన్ని తగిన మూల్యం చెల్లించే రోజులు ముందున్నాయి ఇది ఎక్కడితో అయిపోలా మేమేదో నాలుగో తారీఖుతో గెలిచేమని సందర్భంలో మేమేదో ఒళ్ళు మయమర్చి మేమే ఉండం మీరు చేసిన ప్రతి పాపానికి ఒక లెక్క ఉంది ఆ లెక్కలు చెల్లించి మేము ముందుకే పరిపాలన సాగిస్తాం తప్ప మేమేదో గెలిచామని చెప్పి ఆనందంలో మీరు చేసిన పాపాలను అయితే మర్చిపోం ఇటువంటి చాలా ఉన్నాయి చంద్రబాబు నాయుడు గురించి వ్యక్తిగతంగా రాసింది తెలుగుదేశం పార్టీ శ్రేణుల మీద నువ్వు రాసిన దుష్ప్రచారం ఇవన్నీ ఉన్నాయి ఇవన్నీ కూడా భవిష్యత్తులో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మూల్యం చెల్లిస్తుందని తెలియజేస్తూ మరి మా మిత్రులు పార్టీ న్యాయవాది గూడపాటి లక్ష్మారాయణ గారిని కూడా ఆ రోజున సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద ఎఫ్ఐఆర్ బుక్ చేసినప్పుడు జరిగిన ఆ అంకం ఎలా జరిగింది దాని మీద రెండు నిమిషాలు మాట్లాడతారు సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద తాడేపల్లి పోలీస్ స్టేషన్లో క్రిమినల్ కేసు రిపోర్ట్ ఇవ్వడం అయింది ఆ రిపోర్ట్ బేస్ చేసుకుని తాడేపల్లి పిఎస్ స్టేషన్ హౌస్ ఆఫీసర్ గారు వన్ ఫిఫ్టీ త్రీ ఏ ఫా ఫైవ్ నాట్ ఫైవ్ క్లాస్ టూ వన్ ట్వంటీ ఫైవ్ ఆర్పి యాక్ట్ కింద కేసు బుక్ చేశారు ఆ తర్వాత ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసి ఇన్వెస్టిగేషన్ బిగిన్ చేశారు నిన్న కూడా విట్నెస్ల కోసం వాళ్ళు ఫోన్ చేసి మమ్మల్ని మొత్తం మా వన్ సిక్స్టీ వన్ స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు అంటే ఒక పార్టీ సమావేశంలో మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అనేది అప్లై అవుతుంది ఎందుకంటే పార్టీలు పెట్టిన ఏ మీటింగ్లో అయినా లేదా పార్టీలు మాట్లాడిన ప్రతి మాటకు కూడా మోడల్ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అప్లై అవుతుంది దానికి ఇది నిదర్శనం ఆయన ఏదో నాలుగు గదులు గోళ్ళ మధ్య మీటింగ్ పెట్టుకున్నా కూడా మాకు రూల్స్ అప్లై కావు లేదంటే మేము రూల్స్ పాటించాల్సిన అవసరం లేదు అవసరం తిరగబడండి ఈ స్టేట్మెంట్లు అన్నీ కూడా మోడల్ కో కోడ్ ఆఫ్ కాండక్ట్కి విరుద్ధం కాబట్టి ఆయన మీద కంప్లైంట్ ఇవ్వడం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది మరి ఆ ఉక్రోషంతోనేవ్వండి లేదంటే నా మీద ఎఫ్ఐఆర్ బుక్ చేస్తారా అనే ఒక అహంకారం అహంకారమనివ్వండి చేతుల పేపర్ ఉంది కాబట్టి ఇవాళ తెలుగుదేశం పార్టీ గురించి ఆయన ఇష్టం వచ్చినట్టు రాసుకోవడం జరిగింది దీనికి ఏం తెలుగుదేశం పార్టీ భయపడి లేదంటే ఇదేదో దీనివల్ల మాకు వచ్చే ఓట్లు తగ్గిపోతాయేనో అటువంటి భయం ఏమీ లేదు ఎందుకంటే ఆల్రెడీ ఎలక్షన్ అయిపోయింది రెండు రోజుల్లో జాతకాలు బయటపడుతున్నాయి ఓడిపోతున్నారనే సంగతి వాళ్ళకి తెలుసు ఓడిపోతారు కూడా ఆ భయంతోనే ఏదో ఇటువంటి న్యూస్ రాసుకుని వాళ్ళ కేడర్ని రక్షించుకునే ప్రయత్నంలో భాగంగా ఇది జరిగిందని మేము అనుకుంటున్నాం అయినా దీన్ని మేము వదిలిపెట్టాం ప్రెస్ కౌన్సిల్కి ఇచ్చాం తర్వాత పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చి అయితే క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి కూడా పార్టీ సిద్ధంగా ఉంటుందని చెప్పి మరి తెలుగుదేశం పార్టీ తరఫున అందరికీ తెలియజేస్తున్నాం